నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాలినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. మూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం అభిషేకే నమః. ఓం జగమజాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యవేదసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రజాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాధయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం జ్వరాయ నమః. ఓం జలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం శ్రీ కాశీ విశాలాయ నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేంద్రే నానాగంధే సంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సుజరామయి సుజోపే.
భాగంగా డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాస ప్రారంభం, సంక్రాంతి నెల ప్రారంభం చేసుకుంటున్నాం. డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 15వ తేదీ వరకు కూడా నెల రోజుల పాటు శ్రీ గోదాదేవి అమ్మవారికి విశేషంగా నిర్వహించుకునేటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవం, దానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. పాంప్లెట్స్ అన్ని కూడా ఇక్కడ నెల రోజుల పాటు స్వామివారికి విశేషంగా నిర్వహించుకునేటువంటి ధనుర్మాస ఉత్సవాల్లో అందరూ కూడా పాల్గొని స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం. తేదీ ఏకాదశి కొద్దిగా త్వరగా రావడం జరిగింది. డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి ఈ సంవత్సరం మన దేవాలయంలో ప్రతి సంవత్సరం చేసుకున్నట్టుగానే సప్త ద్వారాలతో చక్కటి అలంకరణతో వైకుంఠ ద్వారంలో స్వామివారు అమ్మవారు ప్రత్యేక దర్శనం, ఉత్తర ద్వార దర్శనం ఉదయం 4 గంటలకు. ఆ రోజు ఉదయం నుండి రాత్రి వరకు కూడా జరిగేటువంటి విశేష కార్యక్రమాలు అందరూ కూడా వైకుంఠ ఏకాదశి రోజున చక్కటి లక్ష్మీ సమేతుడైనటువంటి స్వామివారిని వైకుంఠ ద్వారంలో దర్శించి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జనవరి 1వ తేదీ స్వామివారికి ప్రత్యేక అలంకరణ, ఆంగ్ల నూతన సంవత్సర ప్రారంభ సందర్భంగా విశేష దర్శనం రాత్రి 12:01 31వ తేదీ. అదేవిధంగా జనవరి 8వ తేదీ స్వామివారికి అమ్మవారికి మంగళహారతులు, ముత్యాల హారతులు అంటారు. తర్వాత జనవరి 11వ తేదీ కూడారై 108 గంగాళాలతో స్వామివారికి విశేషంగా అమ్మవారు సమర్పించేటువంటి పాయసాల నైవేద్య పూజా కార్యక్రమం చాలా విశేషంగా ఉంటుంది కార్యక్రమం అది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ధనుర్మాసం నెల రోజులు ఉంటాయి, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు. అదేవిధంగా జనవరి 14వ తేదీ భోగి పండుగ, ఆ రోజున గోదా రంగనాథుల ప్రత్యేక కళ్యాణోత్సవ కార్యక్రమం. జనవరి 15వ తేదీ మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలంతో ఈ యొక్క ధనుర్మాస వ్రత సమాప్తి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా 30 రోజుల పాటు విశేషంగా చాలా ఇష్టపడేటువంటి మాసం స్వామివారికి. ఈ నెల రోజులు కూడా స్వామివారికి సుప్రభాత సేవ అనేది కూడా చేయరు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై అనేది మాత్రమే స్వామివారికి ద్రావిడ ప్రబంధము అంటారు. అంటే తమిళ్లో చెప్పేటువంటి ఒక పాశురాలు, ఆ 30 పాశురాలు ఉంటాయి. రోజు ఒక పాశురం చెప్తూ, దానికంటే చాలామంది అడుగుతుంటారు ధనుర్మాస వ్రతం చేయాలంటే ఏం దీక్ష పాటించాలా, నియమాలు ఉండాలా, వచ్చా తినకూడదా, ఇట్లాంటివన్నీ. దానికి ఎటువంటి నియమాలు అవసరం లేదు. ఇప్పుడు ఎలా ఉన్నామో అదే విధంగా ఉంటాం. కాబట్టి పొద్దున్న లేచినప్పుడు మాత్రం చక్కగా స్వామివారికి ప్రతినిత్యం కూడా ఒక పాశురం చెప్పుకొని ఆ స్వామివారికి ఒక పొంగలి నైవేద్యం సమర్పించుకోవాలి. దాన్ని కట్ట పొంగలి అంటారు. బియ్యము, పెసరపప్పు, నెయ్యి, మిరియాలుతో కూడినటువంటి ప్రసాదం తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడము, చక్కగా హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా తీసుకోవడం. ధనుర్మాస వ్రతాన్ని 30 రోజులు ఇదే విధంగా చేసుకోవచ్చు. దానికి ఎటువంటి నియమాలు, నిష్టలు, అయ్యప్ప స్వామి దీక్ష వేసుకొని చేసేటువంటి మాలధారలాగా అటువంటి నియమాలు ఏముండవు. కాబట్టి అందరూ కూడా ధనుర్మాసంలో జరిగేటువంటి ఈ ధనుర్మాసం 30 రోజులు మీరు స్వామివారిని కనుక చక్కగా ఈ విధంగా పూజించి చూడండి, చక్కటి ఫలితాలు అనుగ్రహిస్తారు స్వామివారు. ధనుర్మాసం అనేది చాలా విశేషమైన మాసం, స్వామివారికి చాలా ఇష్టమైన మాసం. అందుకనే ఈ ధనుర్మాస వ్రతం అనేది ప్రతి వైష్ణవ క్షేత్రంలో తిరుపతితో సహా ప్రతి దగ్గర ఉంటుంది ఈ కార్యక్రమాలు 30 రోజుల పాటు. మరి అందరూ కూడా మనకు వచ్చేటువంటి ధనుర్మాస ఉత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ చక్కగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే ప్రభయారమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై
పూర్వై రాజాయే సత్కృతాయ సుమంగళం. జయ భవాని శంకరాయ చంద్రమౌళి శంకరాయ పాహి మంగళం. అష్టమూర్తయే భుజంగహారమకుటశోభితాయ
అష్టమూర్తయే భుజంగహారమకుటశోభితాయ
దుష్టదానవారణాయ శిష్టమంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళి కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
వామదేవాయ పంచవదన కమలశోభితాయ
వామదేవాయ పంచవదన కమలశోభితాయ
సోమసూర్యాగ్నినేత్ర
శుభమంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళి కృతాంత భయ నివారణాయ మాం
పాహి మంగళం. భూతనాథ మంత్రకూట పురజనావాశ్రితాయ
భూతనాథ మంత్రకూట
పురజనావాశ్రితాయ గౌతమీ తీరవాసకలయ మంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళి కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ పాహి మంగళం. హర పాహి మంగళం. శివ పాహి ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
మంగళం.
కాశీపుర నివాసాయ కామితార్థప్రదాయనే విశాలాక్ష సమేతాయ విశ్వనాథాయ మంగళం. హర నమః పార్వతీపతయే.
உன்னானை பயணக்குருகோடு சிரகோபன் முடிப்பான் சொன்னவாயிரத்தோ திருவேங்கடத்து கிவை பத்தும் பிடித்தார் பிடித்தார் வீட்டிருந்தோ பெரியவானல் அந்த வடிவாயின் வளமார்பெனில் வாதுகின்ற மங்கையும் பல்லாண்டு வடிவாறு சோதி வளத்துறையும் சுடராஜியம் பல்லாண்டு பழைய போர் பொக்குமசங்கும் சென்னியமும் பல்லாண்டே. స్వామివారి దగ్గర ప్రసాదం తీసుకోండి. కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళు, పూజా కార్యక్రమం చూడడానికి వచ్చిన వాళ్ళకి ప్రసాదం, మిగతా భక్తులందరూ కూడా మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్.
ముందుగా VENKATA UMADEVi. అందుకే ఎంత కష్టపడి తీసుకుంటున్నాం.
అరటిపళ్ళు పట్టుకెళ్ళి దూరంగా ఉన్నాయి కింద. చాలా ఇంకెత్తి పట్టుకెళ్ళక్కర్లేదు.